నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వడ కర్రీ అండి. ఇది దోశలోకి, చపాతీలోకి, నాన్లోకి, అన్నంకి అన్నిటికీ బాగుంటుందండి. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు నానబెడుతున్నాను. ఒక 3 అవర్స్ నానితే బాగుంటుంది. 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ నానబెట్టుకుంటే చాలా బాగా మెత్తగా వస్తుందండి. ఇలా బాగా వాష్ చేసిందని నానబెట్టుకోవాలి. దాంట్లో ఎండుమిరపకాయలు ఒక 3 వేస్తున్నాను. నానిపోయింది, మనం ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు 3 వేసి ఇలా మిక్సీ కొట్టుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేస్తున్నాను, జీలకర్ర ఒక స్పూను, ఉప్పు కొద్దిగా. ఇలా మిక్సీకి వేసిందని బాగా పెట్టుకోవాలండి. చూడండి, మరీ నున్నగా కాకూడదు, కొంచెం బరగ్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగనివ్వాలండి. మామూలుగా వడలే చేసిందని కూడా కూరలోకి వేసుకుంటారు. ఇలా చేసుకుంటే కూడా పొడి పొడిగా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ బాగా కాగిపోయింది. ఇలా చూడండి, అట్లా అలా విదిలించినట్టు వేసుకుంటే బాగా చిన్న చిన్నగా వస్తుంది. చూడండి, ఇలా వస్తాయి. కొంచెము బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, పచ్చివాసన లేకుండా. ఇలా వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు సరిపోయిందండి. తీసి ఇలా పక్కన బౌల్లోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అదేవిధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఇది దాంట్లో నుంచి రాదు కాబట్టి ఇలా టీ జల్లీలాగా ఉంటాయండి. ఇలాంటివి కొనుక్కుని దీంతో తీసుకుంటే బాగా నీట్గా వస్తుంది. 2 టైమ్స్ 3 టైమ్స్ వేసి ఇలా పెట్టుకోవాలి. నెక్స్టు మళ్ళీ ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో పోపు పెట్టుకోవాలండి. బిర్యానీ ఆకు, లవంగము, చెక్క, ఏలకులు అన్నీ వేశాను. జీలకర్ర, సోంపు వేసుకుంటే బాగుంటుందండి. ఆవాలు అవన్నీ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత టమాటో, ఒక 2 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు కొద్దిగా వేసుకోవాలి.
ఉప్పు పసుపు వేస్తే టమాటా బాగా మెత్తబడుతుందండి, లేదంటే గట్టిగానే ఉంటాయి. జింజర్ గార్లిక్ పేస్టు ఇవన్నీ వేసి ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. మంట తక్కువగా ఉండాలి. ఆ ప్యాన్లో నుంచి దీనిలో పోసుకున్నానండి. దానిలో ఎక్కువగా వాటర్ వేస్తే చిందిపోతుంది అని. కొద్దిగా మిరప్పొడి, ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ వేసానండి. కారం తగినట్టు మనము వేసుకోవచ్చు. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొద్ది కారం కూడా వేసుకోవచ్చు. ఉప్పు తగినంత. ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా, దాన్ని తీసుకుని ఇలా కలిపేయాలండి. అసలు పొడి పొడిగా చాలా బాగుంటుందండి ఇది. దోశలోకి, చపాతీలోకి మీరు ట్రై చేయండి.